పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం. జస్విన్ ఒక యువ భారతీయ మర్చెంట్ నేవీ నావికుడు. అతను తన స్నేహితుడు అర్జున్తో కలిసి విశాలమైన సముద్రంపై ప్రయాణిస్తున్నాడు. వారి నౌక నిశ్శబ్దంగా అలలపై సాగిపోతోంది. కాని ఆకాశంలో ఏదో వింత మార్పు మొదలైంది. హఠాత్తుగా బెర్ముడా ట్రయాంగిల్ దగ్గర పెద్ద తుపాను చెలరేగింది. రాజ్ మరియు లలిత్ భయంతో నౌకపై ఉన్న తాళ్లను పట్టుకున్నారు. పిడుగులు పడుతుంటే సముద్రం మధ్యలో ఒక నీలిరంగు కాంతి సుడిగుండంలా తయారైంది. వారు కళ్ళు తెరిచేసరికి ఒక అద్భుతమైన భవిష్యత్ ప్రపంచంలో ఉన్నారు. అక్కడ గాలిలో ఎగిరే వాహనాలు, నియాన్ కాంతులతో మెరిసే ఎత్తైన భవనాలు ఉన్నాయి. జస్విన్ మరియు అర్జున్ తమ చుట్టూ ఉన్న ఆ వింత లోకాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అక్కడి సైనికులు వారిని పట్టుకుని చేతులకు పవర్ మెజరింగ్ బ్రాస్లెట్లు వేశారు. జస్విన్ చేతికి ఆ బ్రాస్లెట్ వేయగానే యంత్రం విపరీతమైన శబ్దంతో పేలిపోయింది. జస్విన్ శక్తిని కొలవడం ఆ యంత్రం వల్ల కాలేదు. రాజ్ మరియు లలిత్లకు సాధారణ శక్తులు వచ్చాయి. రాజ్ చేతిలో చిన్న నిప్పు కణాలు, లలిత్ చేతిలో నీటి బిందువులు ఆడుతున్నాయి. కాని జస్విన్ శక్తి ఎవరికీ అర్థం కాలేదు. అది అందరినీ భయపెట్టింది. జస్విన్ అపారమైన శక్తి గురించి తెలుసుకున్న ఒక బ్లాక్ మార్కెట్ ముఠా అతన్ని కిడ్నాప్ చేసింది. ఒక క్రూరమైన గ్యాంగ్ లీడర్ జస్విన్ను గొలుసులతో బంధించి అతని శక్తిని దొంగిలించాలని ప్లాన్ చేశాడు. అదే గదిలో జెన్నీ అనే అమ్మాయి కూడా బందీగా ఉంది. ఆమె జస్విన్ వైపు చూసి, నువ్వు సామాన్యుడివి కాదు, నీ మనసును కేంద్రీకరించు అని చెప్పింది. జెన్నీ తన తెలివితేటలతో అక్కడి సెక్యూరిటీని గమనిస్తోంది. గ్యాంగ్ లీడర్ వారిపై దాడి చేయడానికి రాగానే జస్విన్ ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నాడు. జెన్నీ చేయి పట్టుకోగానే అతనిలో ఉన్న టెలిపోర్టేషన్ శక్తి మేల్కొంది. వారిద్దరూ ఒక్క క్షణంలో అక్కడ మాయమయ్యారు. వారు సురక్షితంగా ఒక అందమైన అడవిలోకి టెలిపోర్టయ్యారు. జస్విన్ తన అద్భుతమైన శక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. జెన్నీ అతనికి ధైర్యం చెప్పింది. మనం ఇప్పుడు సురక్షితం అని నవ్వింది. జస్విన్ మరియు జెన్నీ ఆ వింత ప్రపంచంలో కొత్త స్నేహితులయ్యారు. తమ స్నేహితులను వెతకడానికి మరియు ఆ లోకంలోని రహస్యాలను ఛేదించడానికి వారు కలిసి ముందుకు సాగారు. వారి సాహసయాత్ర ఇప్పుడే మొదలైంది.